BR Veeraswamy గారు బిఎస్ఎన్ఎల్ నందు రిటైర్డ్ సీనియర్ సెక్షన్ సూపర్వైజర్.
కవి, గాయకుడు, రంగస్థల నటులు మరియు దర్శకులు. కళారంగానికి విశేషమైన సేవలందించిన ఆయన తెలుగు రాష్ట్రాలలోనే కాక ఇతర రాష్ట్రాలలో కూడా తన గానామృతాన్ని పంచిన గాయకులు.
తన కలం గళంతో అభ్యుదయ విప్లవ జానపద గీతాలకు ప్రాణం పోసిన వీరస్వామి గారు జిల్లా విలియం జాన్సన్ కోరిక మేరకు మూన్లైట్ ఆర్కెస్ట్రాకు ప్రాణప్రతిష్ఠ చేసి కార్యదర్శిగా సేవలందించి వేలాది సంగీత విభావరి కార్యక్రమాలు విజయవంతం కావడానికి కృషి చేశారు. ప్రస్తుతం All India B S N L Pensioners Association రాష్ట్ర అధ్యక్షులుగా పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు.
డెబ్బై వసంతంలోకి అడుగుపెట్టినప్పటికీ ఆయన పాట మాట ఆగలేదు, విరామం కోరలేదు. ఆయన కలం గళం ఇంకా గర్జిస్తూనే ఉంది.
ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరు కావడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మా ప్రవీణ్ ముప్పై ఏళ్ళ ఇండస్ట్రీ, ఈ ముప్పై ఏళ్ళ ఇండస్ట్రీలో ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు, పేరెంటాలు, ఆర్కెస్ట్రా ప్రోగ్రాంలు, మీటింగ్లు, ఇలా అనేకమైన కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు ఒక మంచి ఆలోచన చేశాడు, కళాకారులందరినీ సన్మానిద్దామని. కళ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఏదో చిన్నగా ఒక పదాన్ని వినిపించడం కోసం అయితే ప్రయత్నిస్తాను. కలలకు పుట్టిన ఇల్లు మన ఖమ్మం మెట్టు చూడు, కలలకు పుట్టిన ఇల్లు మన ఖమ్మం మెట్టు చూడు, అంబరాన్ని తాకే నేడు మెర్సీ సౌండ్ సంబరాలు, అంబరాన్ని తాకే నేడు మెర్సీ సౌండ్ సంబరాలు. అరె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  చాల్ పోదాం పారో, పోదాం పారో, పోదాం పారో, పోదాం పారో మనమంతా మెర్సీ సౌండ్ పిలుస్తోంది, పోదాం పారో మనమంతా మెర్సీ సౌండ్స్ పిలుస్తోంది, పోదాం పారో మనమంతా మెర్సీ సౌండ్స్ పిలుస్తోంది అని విచ్చేసిన మీ అందరికీ వందనం, అభివందనం తెలియజేస్తున్నాను. పెళ్ళిళ్ళు పేరంటాలు మీటింగులు ఏవైనా, పెళ్ళిళ్ళు పేరంటాలు మీటింగులు ఏవైనా, మధురమైన పాటలతో మనసులను దోచుకుంది, మధురమైన పాటలతో మనసులను దోచుకుంది. అరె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  చాల్ పోదాం పారో, పోదాం పారో, పోదాం పారో మనమంతా మెర్సీ సౌండ్స్ పిలుస్తోంది, పోదాం పారో మనమంతా మెర్సీ సౌండ్స్ పిలుస్తోంది. ఈ మెర్సీ సౌండ్స్ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించింది. ఈరోజు ఆయన మమ్మల్ని పిలవటం మాకు చాలా ఆనందంగా ఉంది.
ముప్పై ఏళ్ల పయనంలో వేల వేల ప్రోగ్రాములు, ముప్పై ఏళ్ల పయనంలో వేల వేల ప్రోగ్రాములు, ప్రతి ఇంట ప్రవీణన్న మంచి పేరు తెచ్చుకుండు, ప్రతి ఇంట ప్రవీణన్న మంచి పేరు తెచ్చుకుండు, ప్రతిభ చూపి ప్రవీణు కొండంతా ఎదగాలి. అరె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  చల్ పోదాం పారో, పోదాం పారో, పోదాం పారో మనమంతా, పోదాం పారో మనమంతా, పోదాం పారో మనమంతా అని విచ్చేసిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రవీణ్కు, మా యాంకరమ్మ మనోహరమ్మ అందరికీ కృతజ్ఞతలు చేస్తూ thank you, thank you, thank you very much.